భారతదేశంలో అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీ బీజేపీ అని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. Guntur రూరల్ మండలం లాల్పురంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో బుధవారం బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. సుజనా చౌదరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. తమ ప్రభుత్వం గడిచిన 10 ఏళ్లలో 35 కోట్ల మందిని పేదరికం నుండి బయటకు తీసుకువచ్చిందని, చిట్ట చివరి నాయకుడిని సైతం అగ్రస్థానంలో నిలబెట్టడమే లక్ష్యంగా తమ పార్టీ పనిచేస్తుందని అన్నారు. విజయవాడలో వరద సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయని, తనపై ఉద్దేశపూర్వకంగానే విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాతాకి వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
2వ తారీఖు మొదలు పెట్టవలసింది, కానీ విజయవాడలో ప్రకృతి వైపరీత్యం మూలాన ఆ విపత్తు రావటం మూలాన మనం పోస్ట్పోన్ చేసుకుందాం 4వ తేదీకి. ఈ భారతీయ జనతా పార్టీ భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యధిక మెంబర్షిప్ ఉన్న పార్టీ ఇది. అలాగే భారతదేశంలో డెఫినెట్గా అత్యంత ఉన్న రాష్ట్రాల్లో మనం రాజ్యాధికారం మనకి భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఓటు వేసి గెలిపించారు. అట్లాగే గత 10 సంవత్సరాల నుంచి మనం పర్టికులర్గా చెప్పాలంటే భారతదేశంలో ఉన్న పేదరికం BPL below poverty లైన్లో ఉన్న వ్యక్తుల్ని 35 కోట్ల మందిని బయటికి తీసుకురావడానికి కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశానికి బెనిఫిట్ అయింది. అయినప్పటికీ కూడా భారతదేశం ఇంకా మనకు అట్టడిగిన పేదరికం చాలా ఎక్కువ ఉంది. ఆ చిట్ట చివరిగా ఉన్న ప్రతి వ్యక్తి దగ్గరికి ప్రతి రాజకీయ నాయకుడు కూడా వెళ్ళి వాళ్ళని పైకి ఎలా తీసుకురావాలి అనేది మన నరేంద్ర మోడీ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. నా అదృష్టవశాత్తు 4 సంవత్సరాలు ఆయన నా దగ్గర నేను పనిచేయడం కూడా జరిగింది. ఏ మీటింగ్లో అయినా అదే చెప్పేవారు. కాకపోతే ఈ రోజున ఏ రాజకీయ పార్టీ అయినా సిద్ధాంత ప్రకారం మానవ సేవే మాధవ సేవ అంటాం. మన భారతీయ జనతా పార్టీ దాన్ని అంటిపుచ్చుకొని అదే పద్ధతిలో భారతదేశాన్ని ప్రపంచంలో కల్లా ఒక నెంబర్ 1 దేశం కింద తీసుకెళ్లాలనే దిశగా నడుస్తూ ఉంది. 10 సంవత్సరాల్లో మన భారతదేశం ఆర్థిక వ్యవస్థ కూడా చాలా పెరిగింది. కానీ ప్రతిపక్షాలు అందరూ కూడా ప్రజాస్వామ్యంలో రకరకాల ప్రతిపక్షాలు ఉండాలి, ఉన్నప్పుడే మంచి పరిపాలన వస్తుంది. ప్రతిపక్షాలు ఏదేమి చెప్పినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి ఉండే స్పెషాలిటీ భారతీయ జనతా పార్టీకి ఉంది. నాయకత్వం కూడా అలాగే పటిష్టమైన నాయకత్వం మనకి చాలా రోజుల తర్వాత గత 10 సంవత్సరాల నుంచి ఉన్నది. ఇంకొక 5 సంవత్సరాలకు కూడా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రజలు ఎన్నుకున్నారు.
దాంతోపాటు ఇప్పుడు ప్రజాస్వామ్యంలో సంకీర్ణ ప్రభుత్వాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు విభిన్న రాష్ట్రాలు, విభిన్న కళలు, విభిన్న భాషలతో కూడుకున్న భారతదేశం ఇది. కాబట్టి ఇప్పుడు మనం కూటమి ఏర్పాటు చేసుకొని AndhraPradesh లో మంచి ప్రభుత్వాన్ని ఏర్పరిచాం. జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఒక్కొక్క పార్టీలో ఉండే స్ట్రెంగ్త్ ఆ పార్టీలో ఉంది. కానీ మిత్రధర్మాన్ని పాటించుకొని ప్రభుత్వాన్ని, ఎందుకంటే గత 5 సంవత్సరాలు అటవిక పాలన జరిగి AndhraPradesh మొత్తం కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. మనకి యువతరానికి రేపొద్దున ఏమిటి అంటే, భావితరంలో ఏమిటి అంటే ఏమీ చెప్పలేని పరిస్థితికి వచ్చింది. ఈ పరిస్థితుల్లో ప్రజలు డెఫినెట్గా గమనించి మంచి మెజారిటీతో ఈ కూటమిని గెలిపించారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెబుతూ, ప్రతి 6 సంవత్సరాలకి ఒకసారి ఏదైతే ఈ మెంబర్షిప్ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుందో ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి రెన్యువల్ చేస్తుంటాం. 6 సంవత్సరాలకి ఒకసారి వచ్చిన పండగ కింద మనం ఇది చేసుకొని, ఈ ఆవశ్యకత ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఊరికినే మిస్డ్ కాల్ ఇచ్చేసేసి వాళ్ళని మెంబర్ చేయడం కాదు. వాళ్ళకి భారతదేశంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క అవసరం ఎంత ఉంది, అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఉండటం వలన అవి ఎలా అభివృద్ధి చెందుతున్నాయి, మనం ఎలా నష్టపోతున్నాం, అంటే దక్షిణ భారతదేశం మొత్తం కూడా డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ పెరుగుదల చాలా అవసరం ఉంది. దక్షిణ భారతదేశం నుంచి కేంద్ర ప్రభుత్వంలో మనకు ఆవశ్యకత కూడా పెరగాలి అని అంటే డెఫినెట్గా భారతీయ జనతా పార్టీలో మెంబర్షిప్ తీసుకోవాలి, యాక్టివ్ మెంబర్షిప్ తీసుకోవాలి. యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తేనే మనకి కేంద్ర ప్రభుత్వంలో అక్కడ సంకీర్ణ రాజకీయమైన ఏదైనప్పటికీ కూడా మనకు కావాల్సినవి మనకు నష్టం జరగకుండా, మన దక్షిణ భారతదేశానికి AndhraPradesh కి నష్టం జరగకుండా తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయని ఇది విపులంగా చెప్పి, తన మన కుల మత ప్రాంతీయ భేదాలకు అతీతంగా అందరూ కూడా భారతీయులే కాబట్టి వాళ్ళందరికీ కూడా చెప్పి యువతరాన్ని బాగా మెంబర్షిప్ చేపించి, దాంతోపాటు మీకు అందరికీ తెలిసిన విషయమే మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా పాస్ అయ్యింది. అంటే నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి 2 ఉన్నాయి, 33% మహిళా రిజర్వేషన్ అయ్యి తీరుతుంది గ్యారంటీగా. కాబట్టి మనం ఎక్కువ మంది మహిళల్ని నమోదు చేసుకొని వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ చెప్పి చేయటం ఒకటి. దాంతోపాటు డీలిమిటేషన్ జరుగుద్ది. రోజుల నుంచి మానవ సాధ్యమైనంత వరకు అన్నీ చేస్తూనే ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున నేను వ్యక్తిగతంగా కూడా గెలిపించారా గెలిపించరారా కాదు, గెలిపించిన చోట కూడా చేస్తూనే ఉన్నాం. అది గెలుపుకి ఓటమికి అది ఎలక్షన్ వరకే. ఆ ప్రశ్నలో అది కరెక్ట్ ప్రశ్న కాదు. మనం ఏం చేస్తున్నామంటే అన్నీ చేస్తున్నాం.
అది కరెక్ట్ కాదు కదా.
ఇది మెంబర్షిప్ డ్రైవ్కి సంబంధించిన.
కాదు కాదు కాదు, అయినా అది కరెక్టా కాదో నువ్వు అడిగేటప్పుడు తమ్ముడు ప్రశ్న చూసుకోవాలి. నేను కనిపించలేదంటే 3 రోజులు నేను అక్కడ లేకుండా ఉండను కదా, అక్కడ లేకుండా ఎక్కడి నుంచి ఇవ్వట్లేదు కదా టీవీ స్టేట్మెంట్లు. కనిపించాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. కనిపించకుండా ప్రజాసేవ చేస్తే చాలు. మా ఓటర్స్కి మా ప్రజలకి తెలుసు. మా కాన్స్టిట్యూన్సీలో కాదు పక్క కాన్స్టిట్యూన్సీలో కూడా చేసాం. ఫోటోలకి వీడియోలకి కనిపించేవాడిని కాదు నేను. నేను ఒకటి మాటలు చెప్పేవాడిని కాదు, పనులు చేసేవాడిని. మా నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు. ఓకే.